హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు నేను నరసరావుపేటలో ఉన్నాను. నరసరావుపేటలో గుంటూరు రోడ్లో ఉన్నటువంటి వంశీ స్పేర్స్ చూస్తున్నారు కదా. వీళ్ళ దగ్గర సీలింగ్ ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్లు, మిక్సీలు, గ్రైండర్లు, నీళ్ల మోటార్లు, ఐరన్ బాక్సులు, సబ్మెర్సిబుల్ వైండింగ్ వైరు మరియు spares parts wholesale and retail రేట్లకే లభించును అని రాసింది. అయితే వీళ్ళ దగ్గర వినియోగదారులకు అవసరమైనటువంటి ఎలక్ట్రికల్ వస్తువులన్నీ మరి సరసమైనటువంటి ధరలకే లభిస్తూ ఉన్నారు, ఇస్తూ ఉన్నారు. క్వాలిటీ ఉంటాయి, నమ్మకం ఉంటుంది. వినియోగదారులతోటి చాలా మర్యాదగా మరి మసులుకుంటారు. మరి నరసరావుపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వైండింగ్ వైర్ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ, మరి దానికి కావాల్సినటువంటి సర్వీస్ కొరకు అక్కడ వీళ్ళని సంప్రదిస్తారు. సంప్రదించండి. మన ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ దీన్ని, ఈ షాపుని వినియోగించుకొని వాళ్ళు ఇచ్చేటువంటి సర్వీస్ని ప్రతి ఒక్కళ్ళు మరి వినియోగించుకోవాలని నేను హృదయపూర్వకంగా మరి మనసారా కోరుకుంటూ ఉన్నాను. నరసరావుపేటలో ఉన్నటువంటి షాపుల్లో వీళ్ళు నమ్మకమైన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళు ప్రత్యేకమైనటువంటి వాళ్ళు. ఇటు మెకానికులు కానీ డైరెక్ట్గా వినియోగదారులు కానీ ప్రతి వస్తువును సరసమైనటువంటి ధరల్లో మంచి రేట్లకి కావలసినటువంటి మంచి క్వాలిటీ గల వస్తువులు అందిస్తూ ఉన్నారు. నేనైతే చాలా మంచి వాడుతూ ఉన్నాను. అలాగే నాదొక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, మరి లైక్ చేస్తారని, మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియపరుస్తారని మనసారా కోరుకుంటూ, మీరంతా క్షేమంగా ఉండాలి, మనమంతా క్షేమంగా ఉండాలి. వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి కుటుంబ వ్యవస్థలో మనం కొనసాగాలని నేను మనసారా కోరుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు ఉపాధి కలిగి జీవించాలి, కుటుంబాలను సమర్థవంతంగా పోషించుకుంటూ గౌరవ మర్యాదలతో మరి ప్రతి మనిషి జీవించాలని నేను మనసారా కోరుకుంటూ, ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.